జూలై వరకు వచ్చినంత వరకు.
కంటిన్యూగా ఎన్ని రోజులు ఉండే అవసరం అయితే అన్ని రోజులు ఇస్తాం మీకు కంటిన్యూగా. మీకు ఎన్ని రోజులు ఎన్ని
నీకు ఇప్పుడు నీళ్లకు మనకి <coughs> మనకేం ప్రాబ్లం లేదు నీళ్ళు. ఇంకో విషయం కూడా ఏంటంటే మనకు చిత్రావతికి మీకు కూడా తెలుసు కదా, డబల్ లిఫ్ట్ కూడా సార్ శాంక్షన్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
మూడు వేల ఐదు వందల కోట్లతో లిఫ్ట్ అప్పుడు వర్క్ స్టార్ట్ చేసి డబ్బులు లేవని వాళ్ళు పని చేయకుండా పోయినారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు అదే పనిగా మనకు వాటర్ శ్రీశైలానికి ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు స్టోరేజ్ కెపాసిటీ కింద జిఎన్ఎస్ఎస్లో అక్కడ లేవు, మనం చిత్రావతికే కొట్టుకోవాలని మూడు వేల ఐదు వందల కోట్లతో చిత్రావతికి డబల్ లిఫ్ట్ కూడా పెట్టడం జరిగింది. అంటే మనకు ఎప్పటికీ కూడా ఒక ఏడు టీఎంసీ, ఎప్పటికీ కూడా ఏడు టీఎంసీ ఏడా ఆరా
చిత్రం పైన
కాదమ్మా, వాళ్ళు పైకి కొట్టుకునేదాన్ని ఐదు కాదు, ఏడు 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 టీఎంసీ మనకు కంప్లీట్గా స్టాక్ పెట్టి ఏడు తర్వాత వచ్చే ఎక్సెస్ వాటర్ను నీకు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఒక ఒక చోటికి కొట్టి అక్కడ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు తీసుకుపోయే రకం కూడా ప్లాన్ జరిగింది.
వాళ్ళు ఐ ఐదు టీమ్స్ తర్వాత ఆరు ఆరు ఆ, ఏడు
అంటే దానివల్ల మనకి ఏమవుతుందంటే చిత్రా సిబిఆర్లో ఎప్పటికీ కూడా ఆరు ఏడు టీఎంసీ మనకు అంటే స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఇక్కడ ఎన్ని మీరు ఇందాక అడిగినట్లు ఫిబ్రవరి నుంచి నువ్వు అడిగినట్లు జూన్ వరకు ఇచ్చుకున్నా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం రాదు. తప్పకుండా ఇవన్నీ సార్ట్అవుట్ చేసి చేస్తాం.
ఎందుకంటే నా మన ఏరియా ఒక్కటే, ఈడొక్కటే అనమాట. అరటి కానీ ఏదైనా కానీ ఇప్పుడు చి- తాడిపత్రి ఏరియాకి పోతే తాడిపత్రి పులివెందులకు కంపారిజన్ చేసుకుంటే పులివెందుల అరటి ముందు వచ్చింది. సింహాద్రిపురం కావచ్చు, ఇవన్నీ చాలా డెవలప్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఉండేటువంటి గ్రౌండ్ వాటర్ మూడు వందల నుంచి ఐదు వందలు పడిపోవడం. ఇప్పుడు ఈయన మూడు వందలు కూడా లేవు, నాలుగు వందలు కింద ఉన్నాయి గ్రౌండ్ వాటర్. లోపలంతలా, దిగువపల్లె లోపల
మాకైతే మూడు మూడు యాభై
ఎందుకు వచ్చింది ఆ సమస్య?
కోనంతలా. ముందుసారి కొట్టకనే అన్న, ముందుసారి ఒక ఒక పది రోజులు లోపట్లంతలో
లాస్ట్ టైం నీళ్లు అంటే సరిగా లేవా?
కాలువకే ఉన్నాయి అన్న, కాలువకు ఉన్నాయి.
లాస్ట్
పైకి కొట్టరు, ట్రాన్స్ఫారాలు దొంగతనం.
లాస్ట్ ఫిబ్రవరిలో ఏమైంది?
జూను జూను ఆ, సార్
లాస్ట్ ఫిబ్రవరి మార్చిలో నీళ్లు వదిలినామా లేదా?
జూన్ జూను జూను వరకు తిన్నాం సార్. తర్వాత కా డ్యాంలో తగ్గిపోయినాయని క్లోజ్ చేసినారు.
ఈ ఈ
రెండు టీఎంసీలో ఉన్నాయని, ఆ, డ్యాంలో తక్కువైనాయని.
అదొక్క ఎలక్షన్ ఇయర్ ఒక్కటే వదిలినారు,
అంతకుముందు కరువు కదా సార్.
అందులో మనకు బోర్లు ఎక్కువైందన్న తొందరగా దెబ్బతిన్నాయి
ముందు వదలలేదు.
ఓ, అంటే ముందు నాలుగేళ్ళు వదలలేదా?
నా గ్రౌండ్ లెవెల్.
ముందు నాలుగేళ్ళు ఒక నెల రెండు నెలలు అట్లా వదిలినారు అంతే. నెల అప్పుడప్పుడు నెల అంతే. మా గ్రౌండ్ వాటర్ ఏదో వర్షం పడి ఏదో వచ్చినాం. ఆగస్టు ఆగస్టు ఈ ఆగస్టు కూడా మీ దగ్గరకు వచ్చినాం మనం. ఇదే నీళ్ళ సమస్య గ్రౌండ్.
సరే, ఇప్పుడేం ఆ సమస్య రాకుండా చేస్తాం.
కొంచెం కొంచెం జాగ్రత్త అన్న,
వర్షాలు పడినంత వరకు వదిలే
మీకు నీళ్లు పెంచేంత వరకు పంపిస్తారులే బా, బోర్లల్లో నీళ్లు పెంచేంత వరకు పంపిస్తారులే.
ఎందుకంటే యూత్ అంతా అట్లా
వర్షాలు పడినంత వరకు.
ఎందుకంటే చేస్తున్నారు పెద్దోళ్ళు వ్యవసాయం చేయడం లే. అరటి ఇంత ఇంత రేట్లు ఉన్నాయని చెప్పి జాబులు మానేసి ఇక్కడ వచ్చినాం అన్నమాట. కొంచెం మీరు మార్పు లేదనే దానికి డెబ్బై తాతిరెడ్డిపల్లి నుంచి డెబ్బై ఇంటికి వచ్చినాం అన్న, మార్పు లేదు.
మా మీరు మీ మీరు లే, నేననేది వీటికి వచ్చేది కాదమ్మా, మాకు బాక్సులో బోలింగ్ బూత్లో కనపడతాను.
ఖచ్చితంగా.